జీసస్ సూచించిన శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ఆకాంక్షించారు. Tirupati షకీనా మినిస్ట్రియల్ క్రిస్మస్ వేడుకల్లో ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ జీసస్ సూచించిన శాంతి మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని, అసూయ వీడి అందరూ ప్రేమపూర్వకంగా మెలగాలని పిలుపునిచ్చారు. యేసుప్రభువు ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నానని తెలిపారు. క్రిస్టియన్లకు తనకు 40 ఏళ్లుగా అవినాభావ సంబంధం ఉందని, సర్పంచుగా తొలిసారి తన సొంత ఊరిలో చర్చి పునరుద్ధరణకు సాయం చేశానని గుర్తు చేసుకున్నారు. చర్చిల నిర్మాణం, పునరుద్ధరణకు CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లు కట్టుబడి ఉన్నారని స్పష్టం చేశారు. జెరూసలేం యాత్రకు ప్రభుత్వం సాయం అందిస్తోందని, క్రిస్టియన్ శ్మశాన వాటికలకు స్థలం ఇవ్వడమే కాక ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుందని తెలిపారు.
Tirupati నియోజకవర్గ క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ, యువకులు, ముఖ్యంగా యువకులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు Tirupati పట్టణములో సింగాలగుంట గ్రామములో క్రిస్టియన్ సోదరుల మధ్య క్రిస్మస్ను వేడుకుంటూ ఆయన యొక్క శాంతి మార్గాన్ని అందరూ అలవాటు చేసుకోవాలని, అహింస చెడు మార్గాల్ని పారదోలాలని, మంచి మార్గంలో అందరూ నడవాలని కోరుకునే ప్రతి భక్తులు యేసుప్రభు భక్తులు. ఇది యేసుప్రభు భక్తులు ప్రతిరోజు కూడా చర్చిలు నిర్మించుకొని, ఆలయాలు నిర్మించుకొని, ప్రైవేట్ చర్చిలు కూడా నిర్మించుకొని భక్తి శ్రద్ధలతో ప్రతిరోజు కూడా 2 సార్లు 3 సార్లు కొలిసే రోజులు ఉన్నాయి, కొలుస్తున్నారు. అందులో ఈరోజు సంవత్సరానికి ఒక్కసారి క్రిస్మస్ వేడుకలు, క్రిస్మస్ పండుగ రావడం ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంది. క్రిస్మస్ సోదరులు అందరూ, కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సౌకర్యాలతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని కొలుసుకునే రోజు. ఇటువంటి మంచి రోజు ఈ సింగాలగుంట చర్చిలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేశారు. అందువల్ల మేము కూడా దీంట్లో రావడం, వాళ్ళందరికీ కూడా మంచి మార్గాలు చెప్పడం. నేను ఒకటే చెప్పా, క్రిస్మస్ క్రిస్టియన్ సోదరులందరికీ కూడా ఇది దేవుడు ఒక్కడే అనేసి యేసుప్రభు చాటించాడు. క్రిస్టియన్ సోదరులందరికీ కూడా ఎటువంటి నియోజకవర్గ పరిధిలో ఎటువంటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా చెప్పండి, మేము మా దృష్టికి తీసుకురండి, మీకు ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత మాది. మీరందరూ కూడా మొన్న జరిగిన ఎలక్షన్స్లో మీ వంతు సహాయ సహకారాలు అందించారు. అందులో నేను కూడా గత 40 సంవత్సరాలుగా మా విలేజ్లో నుంచి స్టార్ట్ చేసి 1000 రూపాయలతో డొనేషన్తో స్టార్ట్ చేసి ఆ చర్చికి పూజలు చేశాను. అప్పటి నుంచి కూడా ఎక్కువ నేను ఒక జేఎంసీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్గా ఉండేవాడిని. దాంతో ఎక్కువ మంది క్రిస్టియన్ సోదరులు, మహిళలు ఎక్కువగా చేసేవాళ్ళు. ఈ క్రిస్మస్ పండుగ అంటే ఎప్పటి నుంచో వాళ్ళకి ఒక పెద్ద పండుగ, ఆ పండుగ జరుపుకోవాలనేసి అంటారు. అందులో భాగంగా నేను కూడా చిత్తూరు నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లాలో కొన్ని చర్చిలకు నా వంతు సహాయ సహకారాలు అందించాననేసి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు చర్చిలో మేము కూడా పాల్గొనడం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందనేసి కూడా తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ కలుగజేసేటువంటి మహా సంతోషకరమైన శుభవర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నానని చెప్పి దేవుని యొక్క వాక్యంలో చెప్పబడింది. ఇది క్రిస్మస్ అన్నటువంటిది కేవలం ఒక కులానికి, ఒక మతానికి, ఒక వర్గానికి చెందింది కాదు. ప్రజలందరికీ సంతోషకరమైనటువంటి సువర్తమానం. ఇది ఒక మంచి వర్తమానం. ఏంటంటే యేసు పుట్టాను, యేసు పుట్టాడు. చాలామంది పుట్టారు, చాలామంది మహానుభావులు పెరిగారు. అయితే ఇంత ప్రాచుర్యము, ఇంత ప్రాధాన్యత ప్రపంచమంతట్లో కూడా యేసు పుట్టుకనే గొప్పగా ఘనముగా ఎంచబడడానికి మూల కారణము ఆయన మానవులందరి కొరకు రక్షకుడుగా జన్మించడమే. ఆ ఏకైక ఆ యొక్క కార్యమే గొప్పగా ప్రభావితమై ఈరోజు ప్రపంచమంతటా దాదాపు 200 దేశాలకు పైన ఈరోజు యేసు ప్రభుని ఆరాధించేటువంటి జనాంగము, యేసు ప్రభుని ఆరాధించేటువంటి ప్రజలు ఉన్నారంటే అది నిజంగా చెప్పాలంటే గొప్ప ధన్యత. ఎందుకంటే ఆయన లోక రక్షకుడుగా రావడం, ఒక కన్యక గర్భమందు ఆయన జన్మించడం, పరిశుద్ధముగా జీవించడం. ఆయన 33.5 సంవత్సరాలు మాత్రమే జీవించాడు. అయితే ఆ 33.5 సంవత్సరములో ఆయన పరిశుద్ధుడిగాను, నీతిమంతుడిగాను, యథార్థవంతుడిగాను ఆయన జీవించడం మాత్రమే కాకుండా ఈ సన్మార్గములో నడవాలని ఆయన బోధించినటువంటి ఆ బోధనను బట్టి ఈరోజు ఎక్కువ యేసు ప్రభుని వెంబడించడానికి కారణం ఏంటంటే ఆయన చూపించినటువంటి సత్యమార్గం, ఆయన నడిచినటువంటి ఆ పరిశుద్ధమైనటువంటి మార్గమే. కాబట్టి యేసు ప్రభు చెప్పినటువంటి విధంగా ఆయన కరుణ, దయ, జాలి, కనికరము అందరి మీద ఉండాలన్నటువంటిది ఈ క్రిస్మస్ సందర్భంగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రజానికానికి, మన తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ఈ Tirupati పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి అందరికీ క్రీస్తు యొక్క దీవెనలు, ఆశీర్వాదాలు మెండుగా కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.